హాయ్ అండి, ఈరోజు వచ్చేసి blouse cutting చూపిస్తున్నాను అండి పేపర్ పైన. అందరు కూడా చాలా మంచి కామెంట్స్ అనేటివి పెడుతున్నారండి. అక్క మీ వల్ల నేను blouse cutting అనేది కొత్తగా నేర్చుకుంటున్నాను, చాలా ఈజీగా అర్థమవుతుంది అని చెప్పేసి. మరికొందరు వచ్చేసి ఇంకొంచెం క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు. అలాగే షోల్డర్ దగ్గర ఎలా కొలత తీసుకోవాలనేది కూడా చాలా వరకు అయితే ఆ కామెంట్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. చూడండి, మీరు బ్లౌజ్ కానీ పేపర్ కానీ ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఓపెన్స్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం బ్యాక్ కటింగ్ కట్ చేస్తున్నాం కదా, దానికోసం అని చెప్పేసి బ్యాక్ కటింగ్ కోసము క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలున్న తీసుకోండి. చాలా వరకు అడుగుతున్నారు, అక్క మాకు కొంచెం బ్లౌజ్ కటింగ్లో కొంచెం డిఫరెన్స్ అనేది వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మీరు ఫస్ట్ ఆది బ్లౌజ్ కరెక్ట్ ఉన్న కొలత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాక్ నెక్ మనకు డాట్ అనేది ఉంటుంది చూడండి, ఆ డాట్ నుండి షోల్డరు మొత్తం ఎక్స్ట్రా కూడా పట్టేసుకోవాలి, కుట్టు కాకుండా ఎక్స్ట్రా కూడా పట్టేసుకోవాలి. అప్పుడే కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కింద సైడు మీరు బ్లౌజ్కైనా పేపర్కైనా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే బ్లౌజ్ పైన హెచ్చు తగ్గులు అనేటివి ఉంటుంది కదండి, దానికోసము అది కింది సైడ్ది కట్ చేసేసుకోవాలి మనము. నేను ఇప్పుడు ఈ పేపర్ పైన కూడా మీకు వేసి చూపించాను హాఫ్ ఇంచు. అక్కడ నుంచి మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ నుండి ఇలా పొడవు అనేది ఇలా పట్టేసుకోండి. పొడవు అనేది నేను చెప్పాను కదండి, కింద వెనక సైడ్ మనకు బ్యాక్ డాట్ నుండి షోల్డర్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్. ఇప్పుడు వచ్చేసి మనము ఎక్స్ట్రా రెండు మార్కింగ్ అనేటివి పెట్టుకోవాలండి, ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఇప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా, ఇది వచ్చేసి మెయిన్. కింద సైడ్ ఉండేది మెయిన్, పైన సైడ్ ఉండేది ఎక్స్ట్రా. ఇప్పుడు చూడండి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా? పైన సైడ్ అనేది ఒక పావు ఇంచ్ అంటే మనకు పాదం మందం అనేది, కుట్టు వేసే పాదం మందం అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచు తీసుకోకూడదు, హాఫ్ ఇంచ్కి కొంచెం 2 పాయింట్స్ అటు ఇటుగా తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ 4 మడతలుగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకి బ్యాక్ డాట్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇవి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉంటాయి. Half inch half inch 1 inch కాబట్టి ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. చుట్టుకొలత కాకుండా ఇవి వచ్చేసి డాట్స్ కోసం 1 ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. ఇలా వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ అండి ఇది. ఈ నెక్ని ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఇక్కడ కింద సైడ్ మనకు ఒక మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఏ కొలత తీసుకున్నా ఇక్కడ మెయిన్. ఇప్పుడు ఎక్స్ట్రా కోసం ఇంకా పైకి తీసుకోవాలి ఒక పాదం మందము. ఇప్పుడు నేను మెయిన్ చూపెట్టాను కదా, ఇప్పుడు ఎక్స్ట్రా కోసం మరొక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ తీసుకోకపోతే కింద సైడ్ వచ్చేస్తుంది, ఎక్స్ట్రా తీసుకోకపోతే కింద సైడ్ కట్ చేస్తాం కాబట్టి మరీ కిందకి అయిపోతుంది నెక్ అనేది. ఇక్కడ మీ బ్యాక్ సైడ్ తీసుకొని మనం ఎక్స్ట్రా డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ నుంచి ఈ హ్యాండ్ కుట్టు ఉంది కదండి, హ్యాండ్ కుట్టు వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా పైన సైడ్ కుట్టు మార్కింగ్ అనేది చేసుకోవాలి. కుట్లలో కోసము పైన సైడ్ అనేది ఎక్స్ట్రా కోసము, కింద సైడ్ది మెయిన్ డాటు.
అది వచ్చేసి మనకు ఇప్పుడు ఏంటో నేను చెప్తానండి, అది ఎందుకు తీసుకోవాలి కొలత అనేది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర ఇట్లా తీసుకోండి, అంటే 3 ఇంచెస్ వచ్చింది. చాలా వరకు మాకు షోల్డర్ దగ్గర అర్థం కావట్లేదని అంటుండ్రు. చూడండి, మనకు షోల్డర్ అక్కడ కొలుచుకుంటే 3 వచ్చింది. నెక్ వచ్చేసి మనకు 2 తీసుకోవాలి, 3 + 2 5 అవుతుంది. అట్లనే మీరు ఒకవేళ 2 మరీ చిన్నగా అయిపోతుంది అంటే హైట్గా కొంచెము లావుగా ఉండే వాళ్ళకి 2.5 తీసుకోవాలి నెక్ వచ్చేసి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 2 తీసుకుంటున్నాను, షోల్డర్ వచ్చేసి 3 తీసుకుంటున్నాను కాబట్టి టోటల్గా 5 పెట్టుకుంటే సరిపోతుంది. అలాగని చెప్పేసి మీరు చాలా లావుగా ఉండి హైట్గా ఉండే వాళ్ళు కూడా 2 తీసుకున్నారనుకోండి, అది కొంచెం మీకు బ్లౌజ్ అనేది ఇట్లా పడిపోయినట్టుగా ఎక్కిపోయినట్టుగా అంటూ ఉంటారు చూడండి, అలా అవుతుంది. అందుకని చెప్పేసి 35 ఎబో ఉండేవాళ్ళు, 35 ఉండేవాళ్ళు నెక్ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి, షోల్డర్ వచ్చేసి 3 పెట్టుకోవాలి. ఇక్కడ టోటల్గా నేను 5 పెట్టుకున్నాను, షోల్డర్ 3, నెక్ 2 పెట్టుకున్నాను. ఈ కింద సైడ్ వచ్చేసరికంటే 2.5 పెట్టుకోండి, 2.5 కాకుండా 2 2 పాయింట్స్ పెట్టుకోండి కింద సైడ్. ఎందుకంటే మనకు నెక్ అనేది రౌండ్గా రావాలి కాబట్టి కింద సైడ్ మీరు 2.5 పెట్టుకున్నా 2 2 పాయింట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను 2.5 పెట్టుకొని చూపించాను ఫస్ట్, కాకపోతే 2.5 మరీ కొంచెం ఒక 2 పాయింట్స్ అటు ఇటు అయిపోతుంది కాబట్టి 2 2 పాయింట్స్ అనేది పెట్టుకుంటున్నాను. చాలా వరకు ఇదే డౌట్ అడుగుతున్నారు, అక్క మాకు షోల్డర్ దగ్గర కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి. అదేమో మీరు షోల్డర్ గురించి మర్చిపోండి, అది 3 పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్ దగ్గర మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ పైన నేను 2 పెట్టుకున్నాను, కిందనేమో 2 2 పాయింట్స్ పెట్టుకున్నాను, 2.5 పెట్టుకున్నా సరిపోతుంది. పైన 2.5 పెట్టుకుంటే ఇక్కడ 2.5కి ఇంకా 2 పాయింట్స్ ఎక్కువగా కలిపి పెట్టుకోవాలి కింద సైడ్. అంటే మనం పైన నెక్కుకి 2.5 పెట్టుకుంటే కింద సైడ్ ఏమో ఒక 2 పాయింట్స్ ఎక్కువగా పెంచుకోవాలి. కింద 2 పైన సైడ్ ఏమో 2 పెట్టుకున్నాం అనుకోండి, కింద సైడ్ 2.5 పెట్టుకున్నా 2 2 పాయింట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. రౌండ్గా నెక్ అనేది రావడం కోసం అది. ఇప్పుడు చూడండి, మీకు చంక డౌన్ అనేది చూపిస్తున్నాను. చంక డౌన్ అనేది ఇంతకుముందు నేను కొలిచాను చూడండి, బ్లౌజ్ పెట్టేసి ఇక్కడ అది కరెక్ట్ 5.5 మీ బ్లౌజ్ కొలత పెట్టేసి తీసుకున్నది కొలత కరెక్ట్గా వస్తుంది. మీరు టేప్తో తీసుకున్నారనుకోండి 5.5 6 అలా వస్తుంది. కాబట్టి మీ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే తీసుకోండి. నేను ఇక్కడ మీకు బ్యాక్ పార్ట్ హ్యాండ్ కుట్టు దగ్గర వరకు నేను చూపెట్టాను చూడండి, అది ఇక్కడ అది కూడా మనకు బ్యాక్ డాట్స్ వరకు ఉంటుంది, దానికి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి అది కూడా. ఇప్పుడు చూడండి, మీ ఉక్స్ పట్టి తీసుకోండి. ఉక్స్ పట్టి తీసుకొని హ్యాండ్ కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్టు వరకు లాగి పట్టి కొలత అనేది తీసుకోండి. ఇక్కడ కుట్టు ఉందా, ఇక్కడ కుట్టు నుంచి మీ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి నుంచి కొంచెం లాగి పట్టండి, మరీ ఎక్కువగా పట్టకండి, కరెక్ట్గా వస్తుంది ఇక్కడ వరకు చూడండి. ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ దిక్కనే తీసుకున్నాం మేము, మీరు కొంచెం గుర్తుంచుకోండి. అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని అది ఇప్పుడు మనకు బ్యాక్ డాట్స్కి కలిపేసుకోవాలి.
మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కరెక్ట్గా అర్థమవుతుందండి. అలాగే మనకు సైడ్ జాయింటింగ్స్ కోసము 1.5 ఇంచ్ కానీ మీ క్లాత్ ఎక్కువ ఉంటే 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు సైడ్ జాయింటింగ్స్ కోసం ఇప్పుడు తీసుకోవాలి మనము. ఇక్కడ మనము 2 ఇంచెస్ తీసుకున్నాను, 1.5 ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇట్లా క్రాస్గా వస్తుంది కింద సైడ్ చూడండి, మనకు నెక్ అనేది ఇలా క్రాస్గా వచ్చి రౌండ్ షేప్గా వస్తుంది. నేను చెప్పినట్టుగా మీరు కంపల్సరీగా మార్కింగ్ అనేది చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ కొలతలు తీసుకొని కరెక్ట్గా వస్తుంది. అన్ని సైజుల వారికి ఇదే కొలతనా అని అంటున్నారు. మీ ఆది బ్లౌజ్తో తీసుకుంటే అన్ని సైజుల వారికి కూడా ఇదే కొలత అండి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ మనకి చంక భాగం దగ్గర 1 ఇంచ్ కంపల్సరీగా ఉండాలి, హాఫ్ ఇంచు 1 ఇంచు. ఇక్కడ డౌన్ వచ్చేసి మీరు 2.5కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మాత్రమే మనం డౌన్ అనేది తీసుకొని ఇలా కలిపేసేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడనేమో ఇక్కడ కొంచెం మీరు అటు సైడ్ బయట నుంచి తీసుకున్నా సరే కానీ ఒక 2 పాయింట్స్ అనేటివి ఇలా రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి. నెక్ అనేది షేప్ కరెక్ట్గా మనం మార్కింగ్ చేస్తేనే కటింగ్ కూడా అలా కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్లో కూడా మీరు పెద్ద సైజ్ బ్లౌజ్ కొలత అనేది తీసుకుంటారు కాబట్టి అది బ్లౌజు సేమ్ ఇలానే కొలత అనేది పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్స్ అండి. చూడండి, ఇక్కడ రెండు షోల్డర్ మధ్యలో చూసుకోవాలి. పొడవు వచ్చేసి 3 పెట్టుకుంటారు, 3.5 కూడా పెట్టుకుంటారు. అది మన ఆప్షనల్. అంటే మీకు అది బ్లౌజ్కి ఎలా ఉందో కొలత అనేది తీసుకొని పెట్టుకోండి. మ్యాక్సిమం అయితే 3.5 ఉంటుందండి. హైట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కానీ అట్లా 3.5 ఉంటుంది. కొంచెం హైట్ తక్కువ ఉండి కొంచెం పొట్టిగా ఉండే వాళ్ళకి, బక్కగా ఉండే వాళ్ళకి 3 ఉంటుందండి. ఇది వచ్చేసి నేను 3.5కి ఉందండి. ఇక్కడ వచ్చేసి ఈ పార్ట్కి వచ్చేసి మనకు ఇందులోనే ఉక్స్ పట్టి కాజపట్టి వెళ్తుంది. ఉక్స్ పట్టి వచ్చేసి 2, కాజపట్టి వచ్చేసి 3 పెట్టుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు. ఇందులోనే ఎందుకు వెళ్తుందంటే మనకు నెక్కు 2 అట్లనే షోల్డరు 3 కాబట్టి టోటల్గా 5 అవుతుంది. కాబట్టి ఇందులో మనకు 2 పార్ట్స్ అనేటివి వెళ్తాయి కట్ చేసినప్పుడు. దీన్ని వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే క్లాత్ తక్కువ ఉండే వాళ్ళు ఏంటంటే ఎక్కడ తీసుకోవాలి పార్ట్స్ అనేటివి వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే కొంచెం పొడుగ్గా ఉండాలి కాబట్టి ఉక్స్ పట్టి కాజపట్టి ఇందులోనే తీసుకోండి. ఇది ఇప్పుడు చక్కగా కట్ చేసేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేను వేసుకున్న బ్యాంగిల్స్ థ్రెడ్ బ్యాంగిల్స్ అండి, నేను ఇంట్లోనే రెడీ చేశాను. అలాగే ఇవి వాటర్లో తడిసినా కానీ ఖరాబ్ అవ్వవు. ఇక్కడ మనకు ఒక టక్ అనేది ఇచ్చేసి కింద సైడ్ భాగాన్ని కట్ చేసేయమని చెప్పాను కదండి. ఇప్పుడు చివరన కట్ చేసేసుకోండి. అది అలాగే ఆ బ్యాంగిల్స్ ఎలా చేయాలనే వీడియో కూడా ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేసేయండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ వచ్చేసి, మీకు డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. మనం బ్యాక్ పార్ట్ వచ్చేసి కింద సైడ్ కట్ చేసుకున్నాం కదా, దాని ఆపోజిట్ పైన ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మీకు అన్ని కొలతలు చెప్తే కొంచెం అర్థం కావట్లేదేమో అని నాకు అనిపించింది, కాబట్టి ఇప్పుడు వచ్చేసి మీకు ఇప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మీ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసి టేప్ తీసుకొని 1.5కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మ్యాక్సిమం అన్ని బ్లౌజ్లో కూడా 1.5 ఉంటుంది. మరీ బక్కగా ఉండే వాళ్ళకి అంటే 30 బిలో ఉండే వాళ్ళకి మాత్రమే 1 ఇంచ్ అనేది ఉంటుంది. 30 బిలో 37 అలా ఉంటుంది చూడండి, వాళ్ళు మాత్రం 1 ఇంచ్ మలుపుకోండి. 30కి ఎబో ఉండే వాళ్ళు 1.5 ఇంచ్ మలిపేసుకోండి. ఇలా మలిపేసుకొని క్రాస్గా ఉంటుంది కాబట్టి క్రాస్గా పెట్టేసుకోండి, క్రాస్ కటింగ్ కాబట్టి. ఇలా క్రాస్గా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. చంక భాగం సైడు, కింద సైడు, నెక్ దగ్గర వచ్చేసి కొలత తీసుకోవాలి. చూడండి, నేను బ్యాంగిల్స్ అన్నాను కదా, ఈ బ్యాంగిల్స్ ఏనండి, థ్రెడ్ బ్యాంగిల్స్. అలాగే ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు ఒకవేళ ఆ వీడియో కావాలి అంటే కింద మనకి ఛానల్లోకి వెళ్తే కనిపిస్తూ ఉంటాయండి, అక్కడ వెళ్ళి చూసేసేయండి. ఇవి వాటర్లో తడిసినా కానీ మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ బ్యాంగిల్స్ వేసుకొని నేను మ్యాక్సిమం 3 డేస్ అవుతుంది, వాటర్లో అలానే తడుస్తున్నాయి కానీ స్టోన్స్ కానీ మనకు గంబ్ పెవికి కానీ ఎలాంటి క్లాత్ కానీ అంటే దానికి ఉండే థ్రెడ్ కానీ అసలు ఊడిపోవట్లేదండి. ఇక్కడ చంక భాగం దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా లోతు అనేది తీసుకోండి. ఇక్కడ సైడు ఇలా ఇలా తీసేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ కింద సైడు ఇక్కడ మనకి నెక్ దగ్గర వచ్చేసి 6 కంటే 6.5 కంటే ఎవరికి కూడా నెక్ పెద్దగా ఉండదు, మ్యాక్సిమం 7 ఉంటుంది. 7 లేకుంటే 6.5 ఉంటుంది. నేను 6.5 పెట్టుకుంటున్నానండి. ఇలా ఇలా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసి మీరు స్ట్రైట్గా పెట్టేసేయండి ఇలా మార్కింగ్ ఇక్కడ ఇలా. అలాగే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ కానీ కటింగ్ వీడియోస్, అలాగే టైలరింగ్ అంటే మనకు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి ఛానల్లో, వెళ్ళి చూసేసేయండి. చూడండి, ఇక్కడ కింద సైడ్ ఏమో ఇంచ్ మందం తీసుకోండి. ఇక్కడ చివరన ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండాలండి. మీ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాట్ ఉంటుంది చూడండి ఫ్రంట్ పార్ట్, అక్కడ నుంచి అక్కడ వరకు మరీ లాగి పట్టకండి, మామూలుగా పట్టుకోండి. ఎందుకంటే లాగి పట్టారనుకోండి ఆల్రెడీ యూస్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి మరీ ఎక్కువగా వచ్చేస్తుంది. అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని చక్కగా మీరు ఇక్కడ లాస్ట్ 1 ఇంచ్ తీసుకోమని చెప్పాను కదండి, అక్కడ నుంచి అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పైననేమో నేను ఉక్స్ పట్టి దగ్గర ఒక పాదం మందం వదిలేసాను, ఇప్పుడే మార్కింగ్ చేశానండి. అట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ కాజపట్టి కాకుండా కాజపట్టి కొలత తీసుకుంటే తీసుకోండి, లేకుంటే కింద సైడ్ నేను 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసేసేయండి. కింద సైడ్ నుంచి 1.5 అండి, ఇక్కడ కింద సైడ్ నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని చక్కగా ఇలా కలిపేసేసేయండి.
ఎవరికి కూడా మీరు ఉక్స్ పట్టి పెట్టి కొలిచినా కానీ మనకు 1.5 ఇంచు అంతే వస్తుందండి, ఎక్కువగా ఏం రాదు, తక్కువగా కూడా రాదు. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసేయండి. మీరు వీడియో అనేది అంటే కట్ చేయకుండా చూడండి, ఎడిట్ చేస్తూ చూసారనుకోండి మీకు అర్థం కాదు. కాబట్టి అందుకే ఏ వీడియో అయినా మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నాను అండి. హ్యాండ్స్ కటింగ్ని ఇలా క్లాత్ కానీ పేపర్ కానీ 4 మడతలుగా వేసుకోవాలి. 4 మడతలుగా వేసుకొని క్లోజ్గా ఉండే సైడ్ మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్స్లో ఉండేటివన్నీ కూడా అక్కడ సైడ్ వేసుకోవాలి, అంటే ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక తర్వాత మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు పెట్టుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ పార్ట్ అనేది పైకి వచ్చింది. ఇలా పెట్టేసి మీ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, కింద సైడు హాఫ్ ఇంచే వదిలేయండి. హెమ్మింగ్ చేస్తే 1 ఇంచ్ వదిలేయాలి. హెమ్మింగ్ ఏం లేదు మలిపేసి కుడుతున్నామంటే హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. హ్యాండ్ కుట్టు దగ్గర, షోల్డర్ దగ్గర, అలాగే చంక భాగం దగ్గర ఒక కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ దగ్గర పెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా మనము ఎక్స్ట్రా మెయిన్ 2 పెట్టుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము చంక డౌన్ వచ్చేసి 3 వచ్చింది చూడండి. ఇక్కడ 3కి మార్కింగ్ చేసుకోవాలంటే హ్యాండ్స్ కొంచెం పొడుగ్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర మనకు 1.5 ఇంచ్ స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా హైబ్రో టైప్గా రావాలి ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ అనేది ఇలా ఇలా రావాలి. మీరు కొంచెం పేపర్ మీద అలా ప్రాక్టీస్ చేసేసి ఇలాగా వేసేసారనుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదే పేపర్ని తీసుకెళ్ళి మీరు క్లాత్ మీద కట్ పెట్టేసి కట్ చేసుకున్నా వచ్చేస్తుంది. బిగినర్స్ అయితే మీరు రావట్లేదు రావట్లేదు అనుకుంటే ఏది రాదండి. మీరు పేపర్ల పైన క్లాతుల పైన కట్ చేస్తూ ఉంటేనే వస్తుంది. లోత్ అనేది 2 హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. అక్కడ ఒక టక్ అనేది ఇవ్వాలి, అంటే మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా లోతు ఎక్కడ సైడ్ ఉంటే అక్కడ సైడే కుడతామండి. రెండు లోతు తీసినవి కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి, మనకు ఫ్రంట్ సైడే రావాలి రెండు లోతులు కూడా. మన ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇప్పుడు క్రాస్ పట్టీలని ఎలా కట్ చేసుకోవాలో చూసుకుందాము. ఫ్రంట్ పార్ట్ని అలా కొలుచుకున్న తర్వాత మనకు 11 వచ్చింది కదండి. 11 ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ 3 పెట్టుకున్నాను. ఇక్కడ 11కి మార్కింగ్ చేసుకుంటున్నాను. కింద సైడు 2 ఉండాలండి, పైన సైడు 3 ఉండాలి. షేప్ బెల్ట్ కట్ చేసి చూపిస్తున్నాను ఇప్పుడు నేను. కింద సైడు 2.5, మధ్యలో మొత్తం కూడా 2.5 ఉండాలండి, పైన సైడ్ మాత్రం 3 ఉండాలి. ఇలా ఇలా కొలత అనేది తీసుకోవాలి. మీ ఫ్రంట్ పార్ట్కి కొలత తీసుకుంటే అప్పుడు మీ క్రాస్ పట్టి అనేది కరెక్ట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసేసేయండి.
చూడండి, మనకైతే బ్లౌజ్లో ఆల్మోస్ట్ అన్ని పార్ట్స్ కూడా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి. అలాగే వీడియోస్లో మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూడండి. అలాగే గల్లపట్టీలు ఎలా కట్ చేయాలక్క అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. చూడండి, ఇలా మన స్కేల్ ద్వారా పెట్టేసి 1 ఇంచ్ డిఫరెన్స్తోని క్రాస్గా పెట్టేసి కట్ చేసుకున్నాం అనుకోండి, గల్లపట్టీలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా వస్తాయి. blouse cutting అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.